హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషలు మన అమ్మమ్మల కాలం నాటి ఉలవచారు రాగి ముద్ద అయితే చేస్తున్నానండి. మా పల్లెటూరులో ఇప్పటికీ చేసుకుంటారు. వారానికి ఒకసారి, వారంలో 2 సార్లు చేసేవాళ్ళు కూడా ఉన్నారు, లేదా నెలలో రెండు రెండు సార్లు చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఉన్నారు. అలసందర్లు, ఉలవలు, అనపగింజలు ఇట్లా పులుసులు అయితే పెట్టుకుంటారు. ఈరోజైతే చింతనీళ్ళు అంటారు మా సైడ్ అయితే. ఉలవలు ఉప్పు నీళ్ళు, ఉలవలు చింతనీళ్ళని, కొంతమంది ఉలవ చారు అని అట్లయితే అంటారండి. మేమనే భాష అయితే ఉలవ చింతనీళ్ళు అన్నమాట. ఇప్పుడైతే నీట్గా నేముకోవాలన్నమాట. దాంట్లో మన్నుగానే ఉంటుంది, అవంతా నేమి శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఉలవలు కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. ఇలా వేలు మునిగే మాత్రం నీళ్ళైతే పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక 3 లెదర్ పెట్టుకోలేదండి నేను, లెదర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక 7-8 విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాము. ఉలవలంతా పగిలి అందులో ఉన్న రసం అంతా దిగాలన్నమాట. ఆ రసాన్నే చారు చేసుకోవాలి. రాగి ముద్ద చేస్తాను దీనికి కాంబినేషన్గా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు 4-5 విజిల్స్ అయితే వచ్చేసాయండి. మూత అయితే తీసేసుకుందాం. నీళ్ళంతా ఇమిరిపోయాయి కాబట్టి ఇంకొన్ని నీళ్ళు అయితే పోసి ఉప్పు వేసి ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. ఎందుకంటే మనకి చింతనీళ్ళు చారు కావాలి కాబట్టి. ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసి కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఉలువలు అయితే ఆల్మోస్ట్ లేదు లేదు, ఇంకా కాసేపు అయితే ఉడకాలి. ఇలా ఉడికించుకున్నా ఉడికిపోతాయి. ఇప్పుడు సంగటి అయితే చేసుకుందామండి. ఓ సైడ్ ఒక పక్క అయితే ఉలువలు ఉడుకుతా ఉంటే ఇంకొక పక్క సంగటి చేసుకుందాం. సంగటి కోసం అయితే ఒక్క గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అయితే బియ్యం కడిగి నూకలు అయితే వేసుకున్నానండి. నేను నూకలు అయితే వేసుకున్నాను. నూకలు కానీ స్టోర్ బియ్యం కానీ సంగటికి బాగుంటాయని నూకలను అయితే కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ నూకలకి 4 గ్లాసులు నీళ్ళు అయితే పోసి పెట్టుకున్నాను. సంగటి చేసుకుందాం. ఇప్పుడు నూకలైతే ఉడికిపోయాయండి. పిండి అయితే వేసుకుందాం. పిండి అయితే సరిపడా వేసుకున్నాను. సిమ్లో పెట్టి అయితే ఉడికించుకుందాం సంగటిని. ఇప్పుడు ఉలవలు అయితే ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి అయితే ఉలవలను వంపుకుందాము. అలాగే సంగటి కూడా ఉడికిపోయింది, కలికేసుకుందాం.
ఇప్పుడు సంగటి అయితే కలుపుకుందాము. కలికేది నీట్గా చూపించలేకపోవచ్చు నేను, ఎందుకంటే ఇక్కడ కలుపుకోవడానికి అంత వీలుగా లేదు. ఈ కట్టెతో అయితే కలికేసి చూపిస్తాను. సంగటి అయితే ముద్దలు పట్టేసానండి. సంగటి ముద్దలు పట్టేసాను. మూత మూసేసుకుందాం. ఇప్పుడు ఉలవలు కూడా ఉడికిపోయాయి కాబట్టి చింతనీళ్ళకి ప్రిపేర్ చేసుకుందాం ఉలవల చారుకి. ఇప్పుడు చింతనీళ్ళ చారు కోసం ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ కారం, ఒక చిన్న సైజు నిమ్మపండు సైజు అంత చింతపండు, ఉడికించుకున్న ఉలవలు కూడా వేసుకుందామండి చిక్కదనం కోసం. చిటికెడు మెంతాలు కూడా వేసుకుందామండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదు కాబట్టి మిక్సీ అయితే పట్టేసుకుందాం. తెల్లగడ్డలు వేసుకోలేదు, మెయిన్ అదే వేసుకోకుండా మర్చిపోతాను నేను. తెల్లగడ్డలు ఇవన్నీ వేసి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు తిరగబాత్కి అయితే పెట్టుకుందాం. ఉలవచారుకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు జీలకర్ర, సాసులు, మెంతులు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాం. తిరగబాత అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. మనం ఇందాక రుబ్బుకున్న కారం అయితే ఇందులోకి వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఉలవల్లో ఉంచిన నీళ్ళు అయితే పోసుకుందాము. ఉప్పు కూడా తగినంత అయితే వేసి బాగా కలిపి కాగబెట్టుకుందాం. చింతనీళ్ళు అయితే కాగిపోయిందండి ఉలవల చారు. ఇప్పుడు ఉలవలు అయితే తిరగబాత పెట్టుకుందాం. ఉలవలకి అదే స్టవ్ మీద పెనమైతే తీసేసుకుందాం. చింతనీళ్ళు రెడీ. స్టవ్ మీద అయితే పెనం పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను. సాసులు అయితే వేసుకుందాం. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే బాగుంటుంది, లేదు కాబట్టి ఎండుమిరపకాయలు ఎర్రగడ్డలు అయితే వేసుకున్నా. వేసుకొని అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఉలవలు అయితే వేసుకుందాం. మనం ఉప్పు అప్పుడే వేసుకున్నాం కాబట్టి ఉప్పు అయితే అవసరం లేదండి. తక్కువ అనిపిస్తే సాల్ట్ కొంచెం చల్లుకోవచ్చు. మా ఊర్లో విపరీతమైన కుక్కలు బారస్తూ ఉంటాయి.
ఫైనల్గా ఈరోజు ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఏంటంటే సంగటి, అలాగే రాత్రి మిగిలిన అన్నం, ఉలవలు కనిపించట్లేదు ఉలవలు. చూడండి ఉలవలు, ఉలవలు చింతనీళ్ళు అనమాట, ఉలవచారు. ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.